హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో బీరకాయ పచ్చిశనగపప్పు మసాలా కూర అండి. వంకాయ పచ్చిశనగపప్పు మసాలా కూర ఎలా చేస్తామో దీన్ని కూడా అలాగే చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్టు. ఈ కూరను చేసుకుని రైస్లోకే కాదు చపాతీలో కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోయి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నెలోకి పచ్చిశనగపప్పుని మీరు బీరకాయ క్వాంటిటీని బట్టి పచ్చిశనగపప్పు తీసుకోండి. తీసుకొని వాటర్తో నీట్గా 2 సార్లు కడిగి నీళ్లు పోసి ఒక అరగంట లేదా గంట నానబెట్టుకున్నామంటే పచ్చిశనగపప్పు బాగా నానిపోతుంది. పచ్చిశనగపప్పు నేను ఇక్కడ చిన్న టీ గ్లాస్ అంత తీసుకున్నానండి. బీరకాయని పావు కిలో తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోతుందనమాట. మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు పచ్చిశనగపప్పు. ఇదే బాండ్లీలో కర్రీని చేస్తానండి, దానికోసమే దీంట్లోనే పప్పును నానబెట్టాను అనమాట. 1 అవర్కి పచ్చిశనగపప్పు బాగా నానిపోయింది. బాండ్లీని స్టవ్ మీద పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పావు టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పెద్ద సైజ్ ఆనియన్ని, 3 పచ్చిమిర్చి రెండు కూడా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించామంటే పచ్చిశనగపప్పు ఉడుకుతుందండి. పచ్చిశనగపప్పు ఉడికేటప్పుడు పైన ఈ విధంగా నురగలాగా వస్తుంది. దీన్ని కావాలంటే తీసేసుకోవచ్చు, లేదు అంటే ఉంచేయచ్చు అనమాట. 5 నిమిషాల తర్వాత ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకొని పచ్చిశనగపప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. చేతితోటి ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే మెత్తగా అవుతుందండి. అప్పుడు పచ్చిశనగపప్పు ఉడికినట్లు అనమాట. మరీ మెత్తగా అయిపోకూడదు, ఇలా ఒక్కలు ముక్కలుగా ఉడికినట్లు అవ్వాలి, అప్పుడే బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజ్ టమోటాలని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మూత పెట్టేసి 2-3 నిమిషాలు మగ్గించామంటే టమోటాలు మెత్తగా అయిపోతాయి. బాగా మెత్తగా ఉడికిపోవాలండి టమోటాలు, అప్పుడే మనకి కర్రీకి గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఏ కూరకైనా టమోటాలు వేసి చేసేటప్పుడు టమోటాలు బాగా సాఫ్ట్గా ఉడికితేనే గ్రేవీ అనేది బాగా చిక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఒకసారి కలుపుకొని మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత ముందుగానే బీరకాయ మీద పొట్టు తీసి నీట్గా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. ఇక్కడ నేను పావు కిలో బీరకాయలు తీసుకున్నానని చెప్పాను కదా. సో మొత్తం కూడా కట్ చేసుకున్న బీరకాయలు ఇందులోకి యాడ్ చేసుకుని ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 2-3 నిమిషాలు ఉడికించామంటే బీరకాయల్లోంచి వాటర్ వచ్చి బీరకాయలు కూడా సాఫ్ట్గా ఉడికిపోతాయండి. చూస్తున్నారు కదా, ఈ కూరకు మనము ఎక్కువ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పచ్చిశనగపప్పు ఉడికించేటప్పుడు వాటర్ ఉంటాయి కదా, వాటితో పచ్చిశనగపప్పు ఉడికిన తర్వాత బీరకాయలను యాడ్ చేశాక వాటర్ అనేవి వస్తాయండి. దాంతో మనకి కూర చిక్కగా తయారవుతుందన్నమాట. సో ఒకసారి మొత్తాన్ని కూడా బాగా కలుపుకున్న తర్వాత మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను కాబట్టి 1.5 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. ఒకసారి మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసి కర్రీ మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత 2 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది, కూర చిక్కబడిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలాను యాడ్ చేసుకొని కలుపుకొని మరో నిమిషం పాటు ఉడికించుకున్నామంటే బీరకాయ పచ్చిశనగపప్పు మసాలా కూర తయారైపోతుంది. గరం మసాలాను యాడ్ చేసుకున్న తర్వాత కర్రీని ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి, 1 మినిట్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ కూరలోకి పోపును పెట్టుకోవడానికి పక్కన స్టవ్ మీద చిన్న ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను కూడా వేసి ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లోకి ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని కరివేపాకులను కూడా వేసుకుని పోపు వేగిన తర్వాత కూరలోకి వేసి మొత్తాన్ని బాగా కలుపుకొని ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన బీరకాయ పచ్చిశనగపప్పు మసాలా కూర అయితే తయారైపోతుందండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఈ వీడియో చూసారు కదా ప్రాసెస్, మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. రైసు చపాతీ రెండిట్లోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.